కొద్ది రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో అయితే Collector పై దాడి జరిగిన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే పదహారు మందిపై అయితే కేసులు నమోదు చేశారు. వారిని కస్టడీకి కూడా తీసుకున్నారు. ఈ కేసులో మెయిన్గా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, ఆయన అనుచరుడు బోనగాని Suresh అయితే ఉన్నారు. వీరి ఇద్దరిని అయితే పోలీసులు విచారిస్తున్నారు. అయితే పథకం ప్రకారమే Collector పై దాడి చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఈ దాడి జరగడానికంటే రెండు రోజుల ముందు అయితే పట్నం నరేందర్ రెడ్డి అలాగే Suresh అయితే ఇద్దరు వారు మద్యాన్ని భారీగా కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన మద్యాన్ని అయితే లగచర్లకు తెప్పించి చాలా మందికి అయితే లిక్కర్ పార్టీ ఇచ్చినట్లయితే పోలీసులు గుర్తించారు. ఇందుకు సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖ నుంచి కూడా వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఇది కావాలనే బీఆర్ఎస్ ఆ నేతలు కావాలనే ఇలా చేశారని చెప్పేసి అయితే పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ముఖ్యంగా పట్నం నరేందర్ రెడ్డి, Suresh అయితే ఈ భూసేకరణ అడ్డుకోవాలని చెప్పేసి Collector పై దాడి చేయాలని చెప్పేసి ప్లాన్ వేశారు. దాని ప్రకారమే ముందుగా పలువురు గ్రామస్తులకు అయితే రెచ్చగొట్టి వారిని అంటే వాటిని మోటివేట్ చేసి అలాగే అలాగే వారికి లిక్కర్ పార్టీ ఇచ్చారు. అనే ఆ తర్వాత Collector వచ్చి రాగానే అయితే ఎలా దాడి చేయాలనే దానిపై కూడా వాళ్ళు ముందుగా పథకం రచించుకున్నట్లయితే తెలుస్తుంది. ఆ దాడి ఆ పథకం ప్రకారమే కూడా దాడి చేసినట్లు మనకు ఆ పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా వారిని విచారిస్తున్నారు. ప్రస్తుతం ఈ కేసులో ఏ వన్గా అయితే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు. ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డి తనకు బెయిల్ కావాలని ఆ పిటిషన్ వేసినప్పటికీ కూడా కోర్టు తిరస్కరించింది. ప్రస్తుతం పట్నం నరేందర్ రెడ్డిని, Suresh ని అయితే పోలీసులు విచారిస్తున్నారు. సో ఇది పక్కా ప్రణాళిక ప్రకారమే Collector పై దాడి చేసినట్లయితే పోలీసులు అయితే గుర్తించారు.